ఏంటి వీళ్ళ పరిస్థితి అనేది ఈవేళ చేసే స్కిట్లో మనం చూద్దాం.
అరే ఏంట్రా ఈ జీవితం, నా దగ్గర చక్కగా బహుమతి ఉంది కదా, గిఫ్ట్ ఉంది కదా, ఈ గిఫ్ట్ ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి అన్నారు కదా. నేనేమో ఓ పక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ జరిగితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదివి చక్కగా ఈ బహుమతి తీసుకుంటే జాబ్ వచ్చేసింది. సరే జాబ్ వచ్చేసింది కదా, దీంట్లో కూడా బాగుంటుంది అనుకుంటే ఏం జరిగిందంటే జాబ్లో జాయిన్ అయ్యాను, బాగానే ఉంది. మొదటి 6 నెలల్లో ఈ గిఫ్ట్ ఉన్నప్పుడు కొంచెం ఓకే, బాగానే ఉంది, అన్నీ బాగానే అర్థమైనాయి. తర్వాత ఏమీ అర్థం కావట్లే, అసలు ఏం జరుగుతుందో, ఆ కోడింగ్ ఏంటో, ఆ జాబ్ ఎలా చేయాలో ఏమీ అర్థం కాలే. చీటికి మాటికి ఏమో ఎస్కలేషన్ మెయిల్స్ వచ్చేస్తున్నాయి. ఎస్కలేషన్ మెయిల్స్ అంటే మీ అందరికీ తెలియదు కదా, ఎస్కలేషన్ మెయిల్స్ అంటే నేను సరిగ్గా చేయట్లేదని నా మీద వ్యతిరేకంగా వేస్తున్నారు అనమాట మెయిల్స్. సో ఆఖరికి ఏం చేశారంటే నా జాబ్ పక్కన పెట్టి నన్ను పక్కన బెంచ్లో కూర్చోబెట్టారు. అంటే నాకు ఇచ్చిన ప్రాజెక్ట్ నా చేతిలో నుంచి లాగేశారు. గిఫ్ట్ ఉన్నా ఏంట్రా బాబు, నాకు ఇలాగే జరుగుతుంది, ఛా.
హల్లెలూయా. వస్తుందా? హల్లెలూయా. సంవత్సరం క్రితం నాకు గిఫ్ట్ వస్తే చక్కగా తీసుకువెళ్ళి దీన్ని బీరువాలో పెట్టుకున్నాను. బీరువాలో పెట్టుకుని ఇంక ఇక్కడి నుంచి నాకే ప్రాబ్లం ఉండదు, ప్రతి విషయంలో నాకు అంతా చక్కగా జరుగుతుంది, ఈ గిఫ్ట్ ఉంది కదా అని నేను ఈ గిఫ్ట్ని ఓపెన్ చేయకుండా సంవత్సరం పాటు కూడా నేను బీరువాలో ఉంచుకున్నాను. కానీ ఈ సంవత్సరం పాటు చూస్తే ఏమీ జరగలేదు. నేను టీచర్గా పనిచేస్తూ ఉంటే పిల్లలకి చక్కగా పాఠాలు చెప్పి అందరూ పాస్ అయ్యి మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు, అలాగే నాకు ప్రమోషన్ వస్తుంది, హెచ్ఓడిగా ప్రిన్సిపల్గా అవుతాను అనుకుంటే సంవత్సరం పాటు తిరిగిన తర్వాత చూస్తే ఏమీ లేదు, పిల్లలు సరిగ్గా పాస్ అవ్వట్లేదు, మంచి ఉద్యోగాలు రావట్లేదు, పిల్లలకి హెచ్ఓడిగా ప్రమోషన్ రాలేదు, అలాగే నేను ప్రిన్సిపల్ అవుతాను అనుకుంటే ఏదీ అవ్వలేదు, ఏమీ జరగలేదు. ఏంటని ఆలోచించుకుని చూస్తే దీన్ని ఓపెన్ చేయలేదు కదా, దీన్ని ఓపెన్ చేయకుండా సంవత్సరం పాటు దాన్ని ఇలా ఉంచాను. ఓకే, చూడాలి ఏం జరుగుద్దో.
ఏంటబ్బా నేను గిఫ్ట్ తీసుకున్నాను, అన్నీ తీసుకున్నాను, ఈ గిఫ్ట్ వచ్చిన కొత్తలోనేమో నాకు ఎంసెట్ క్లాసులు కౌన్సిలింగ్ వస్తుందో లేదో అనుకున్నాను. కానీ ఏదో దేవుడు ఈ గిఫ్ట్ ఉండటంలో డిఎన్ఆర్ కాలేజ్ ఏదో సీట్ వచ్చింది అనుకుంటే, మళ్ళీ చదువు అక్కడికి వెళ్ళాక ఒక ముక్క అర్థం కావట్లేదు. మ్యాథ్స్ చేద్దామంటే మ్యాథ్స్ రావట్లేదు. అయినా బ్యాగ్ గిఫ్ట్ని బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నా, ఏం తిరుగుతున్నా నాకు ఒక ముక్క అర్థం కావట్లేదు. ఎలా రా ఈ గిఫ్ట్ ఉన్నా కానీ ఏం చేయాలో తెలియట్లేదు. చా ఒక ఎగ్జామ్ ఎలా పాస్ అవ్వాలో ఏంటో.
నేను బిజినెస్ మ్యాన్ అండి, నేను బిజినెస్ మ్యాన్ని. చూసారా బైబిల్ నా బతుకిలా అయిపోయింది ఏంటో. బిజినెస్ మ్యాన్ ఏమండి, డబ్బులు లెక్కెట్టేటప్పుడు బైబిల్ పక్కన పెట్టేవాడిని అండి. వ్యాపారంలో ఎప్పుడు చూసినా ఇగో బైబిల్ చూసారా, చూసారా లాక్ చేసే ఉంది. దీని ఎంతో శుభ్రంగా రోజు మా పనోడితోటి క్లీన్గా ఏమండి మంచిగా చేపించేవాడిని. ఇది నా దగ్గర ఉన్నా కానీ నా బతుకేంటో ఇలా అయిపోయింది. ఏమండి, ఎవరో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అంట, మొత్తం ఒక్కటి కూడా ఉంచలేదండి, ఒక్కటి కూడా ఉంచలేదు. అప్పటికి నేను బైబిల్ పక్కన పెట్టే చెప్పా వాళ్ళకి, ఇంకా వాళ్ళు చెప్పా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి, అయ్యా బైబిల్ పక్కన ఉందయ్యా, బైబిల్ పక్కన ఉందయ్యా అన్నాను నేను. వాళ్ళు ఈ బైబిల్ మట్టుకే ఉంచారండి, మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు పాస్టర్ గారేమో మీకు రక్షణ ఇస్తున్నాను, మీకు బైబిల్ గిఫ్ట్ ఇస్తున్నాను, మీరు ఇంకా చూడండి, మీకు సంతోషం ఆశీర్వాదం అని చెప్పారు. చివరికి చూస్తే ఈ బైబిల్ తప్ప నా దగ్గర ఏమీ లేదురా బాబు. అయ్యో ఇదే జీవితం రా బాబు. సంవత్సరం అయినా కలుసుకుంటాం, ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలి ఏంటో. అయ్యో.
నువ్వు సాఫ్ట్వేర్ జాబా, మీరు లెక్చరరా, మీరు స్టూడెంటా, మీరు బిజినెస్ మ్యానా? నేనేంటో మీ అందరికీ తెలుసు. I'm a unemployed person. Really it's really unemployed person, but I have only one Bible. ఇది యాక్చువల్గా స్కిట్ కాదండి, అంటే ఎందుకు చెప్తున్నాను అంటే టైం వచ్చింది, లేకపోతే ఇంకోటి నాకు తెలియదు. కానీ మన అందరి దగ్గర బైబిల్ ఉందండి. ఫ్రాంక్గా చెప్తున్నా, అందరి దగ్గర బైబిల్ ఉంది. కానీ దీనిలో ఉన్న విషయం ఏంటంటే మన ఎవరి హృదయాల్లో ఉండట్లే. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అంటే జాబ్ కోసం చదువుతున్న వాళ్ళు ఉన్నారు, జాబ్ చేస్తూ ఉన్నారు, బిజినెస్లో సంపాదించే వాళ్ళు ఉన్నారు, సమస్తం అందరూ ఉన్నాం. కానీ అసలు మనం ఇక్కడ కూర్చోవడానికి అర్హత ఇచ్చినటువంటి దీన్ని మన హృదయంలో ఉంచుకోవట్లేదు. రెండోది ఏంటంటే మనం ఓపెన్ కూడా చేయట్లేదు.
ఒక విశ్వాసిగా చెప్తున్నాను, మన జీవితాల ఆ గమ్యం ఏంటో దీంట్లోనే ఉంది. కానీ దీన్ని ఎవ్వరం కూడా మనం ఓపెన్ చేయట్లేదు. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఇప్పుడు ఒక అన్ఎంప్లాయ్గా ఉన్నా కూడా నేను ఈ స్థితిలో ఇప్పుడు మీ మధ్యలో ఇలా నిలబడ్డానంటే కారణం ఇదొకటే, బైబిలే. ఎందుకంటే నేను గత 2.5 సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉంటున్నాను. నా పరిస్థితి ఏంటో మీకు ఎవరికి, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు. కాకపోతే ఏంటయ్యా నీకు ఆధారం అంటే బైబిల్. ఎందుకు బైబిల్ అంటే దేవుని యొక్క జీవం దీనిలో ఉంది, ఆ జీవమే నన్ను బ్రతికిస్తుంది. ఎవరైనా అడగొచ్చు, ఏంటయ్యా నువ్వేమీ చేయట్లేదు, ఖాళీగా ఉన్నావు, లేకపోతే సమాజం అడుగుతుంది. ఎందుకు అడుగుతుందంటే మన సమాజం అంతా కూడా ఏదో చెయ్యాలి అనే ఒక దృక్పథంతో ముందుకు వెళ్ళిపోతున్నాం. కానీ అసలు మనం చేయాల్సింది, ఇందాక వాక్యంలో విన్నాం కదా, చిత్తం అనేది దేవునిది ఒక చిత్తం ఉంది, ఆ చిత్తం అంతా కూడా దీనిలోనే ఉంది. ఆ చిత్తం చేయడానికి నేను కట్టుబడి దీన్ని ఉన్నాను. ఇప్పుడు వీళ్ళందరికీ లేని సంతోషం నా హృదయంలో ఉంది. అందుకు కాబట్టి 2.5 సంవత్సరాల జీవితాన్ని కూడా నేను, మీకు ఎవరికి తెలియదు, నేను లోపల ఉన్న అంటే ఆ బాధ అనుకుంటారు, లేకపోతే ఇంకోటి అనుకుంటారు, కానీ ఆ జాయ్ని నేను అనుభవిస్తున్నాను. ఎందుకంటే ఆయన జీవం నాలోనికి వచ్చింది, దీనిలో ఉన్న జీవం ద్వారానే నేను బ్రతుకుతున్నాను చాలా సంతోషంగా. ఇదేదో స్కిట్ కింద నేను చెప్పట్లేదు, కానీ పూర్ణ సంతోషం, పూర్ణ ఆనందం దేవుని వాక్యంలోనుంది, ఆ దేవుని మాటల్లోనే ఉంది. ప్రతిదినము కూడా మీ దగ్గర ఉన్న బైబిల్ని తెరవండి, కంపల్సరీగా చదవండి, దీనిలో ఉన్న సత్యాన్ని గ్రహించండి. ఎందుకంటే దేవాది దేవుడు మనతో డైరెక్ట్గా మాట్లాడితే మనం వినలేమని దీనిలో పొందుపరిచిన వాక్యాన్ని మన అనుదిన జీవితంలో మనం చదివి ఆయన మాటను గ్రహించాలని ఆయన మనకిచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరులు నాకన్నా ఎక్కువ అదే బైబిల్ చదువుతారు, వాళ్ళని నేనేం చేయట్లేదు, ఏం చేయట్లేదు, కానీ ఆ సంతోషాన్ని మీ అందరూ కూడా పొందాలని, దానిలో ఉన్న సత్యాన్ని గ్రహించాలని మేమందరం చేసిన చిన్న పనిని దేవుని నామంలో దీవించబడిన గాక. ఆమేన్.
మనం ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఈ బైబిల్ని లాకర్లోను బ్యాగుల్లోను మందిరాలు వదిలేసి వెళ్ళిపోతున్నాం. కుమారాజు గారు ఇంచక్క చదువుతున్నాడంట. ఓరిని, ఇది చదవాలి ఇది అమ్మా, అయ్యా బైబిల్ చదవాలంటమ్మా. చదివితేనే ఆశీర్వాదం, సంతోషం, ఆనందం అంట. పక్కన పెట్టుకుంటే ఏమి రాదంట. చూసారా, నిలువెత్తు నిదర్శనం కనబడుతుంది కదా అమ్మా. నెక్స్ట్ సంవత్సరం వస్తుంది 2025 సంవత్సరం. ఆ సంవత్సరం నుంచి అయినా ఏమండి బైబిల్ ఏం చేయాలి? బీరువాలో పెట్టకూడదు, బ్యాగ్లో పెట్టుకోకూడదు, మందిరంలో వదిలేయకూడదు. ఏం చేయాలండి? దేవుడు ఈ కృప మనకి ఇచ్చునుగాక. ఆమేన్. Thanks అండి.